రామప్ప దేవాలయము ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి కట్టడం ఇది. యునెస్కో చేత గుర్తింపు పొందినటువంటి దేవాలయం ఇది. అత్యంత భారతదేశంలోనే అత్యంత అరుదైన దేవాలయాలలో ఇది ఒకటి. రేచర్ల రుద్రుడు కాకతీయ రాజుల దగ్గర ఆస్థానంగా ఉండేటటువంటి ఒక వ్యక్తి దీన్ని నిర్మించడం జరిగింది. రామప్ప అనే శిల్పి ఈ గుడిని నిర్మించడం చేత ఒక శిల్పికి గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ గుడికి కూడా రామప్ప పేరే పెట్టడం జరిగింది కదా. అత్యంత ఎట్లా అనిపిస్తుంది అసలు గుడి?
అయితే మన దేశంలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది వ్యక్తులకు ఇలాంటి దేవాలయాల యొక్క విశిష్టత తెలియదు. అసలు ఈరోజు ఈ అతి పురాతనమైనటువంటి నిర్మాణం ఇది. అదేవిధంగా జాతి సంపద ఇది.
అవును
ఈ జాతి సంపదను మనం కాపాడుకోవాలి. ఈ ఇక్కడ సరైనటువంటి నిధులు లేక, అదేవిధంగా సందర్శకుల యొక్క విజిటింగ్ లేకపోవడం వల్ల, ఆర్థికంగా గుడికి లాభం లేకపోవడం వల్ల మెయింటెనెన్స్ కూడా గవర్నమెంట్కి ఇబ్బందిగా మారింది.
అవును.
చాలామంది మన హిందూ సోదరులు ఏమనుకుంటారంటే, మనం ఇలాంటి వాటిని ఏదో దేవుళ్ళని ఇట్లా చేయాలి అట్లా చేయాలి అది ఇదని మాట్లాడుతుంటారు కదా. ఏ ఒక్క దాత కూడా ఈ ఇలాంటి టెంపుల్లను డెవలప్మెంట్ చేయడానికి ముందుకు రావట్లేదంటే, ఇలాంటి జాతి సంపదలను కాపాడుకోలేకపోతున్నామంటే వివక్ష అనేది ఉంది నేటికి కూడా. ఇది మన ద్రవిడ సంస్కృతి.
అవును.
ద్రవిడ భారతదేశంలో శివుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తారు. ఈరోజు మన వద్ద ఏమవుతుందంటే, రామునికి వెంకటేశ్వరునికి ఇచ్చే గుర్తింపు గౌరవం శివునికి ఇస్తలేరు.
ఓకే.
శివాలయాల మీద ఇన్వెస్ట్మెంట్ పెడతలేరు. ఎప్పుడు చూస్తే రాముడు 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 అంటారు. రాముడు మన సంస్కృతిలో భాగమైన, హిందూ సంస్కృతిలో భాగమైనప్పటికీ మన ద్రవిడ సంస్కృతి శివుడు.
ఓకే.
లింగ రూపాన్ని, లింగాన్ని పూజించ అంటే మన నువ్వు ఈ చుట్టుపక్కల ఉన్న రాజులను అంతా తీసుకో,
ఓకే.
ఓరుగల్లు సామ్రాజ్యం కానీ, కాకతీయులు కానీ, అతలు ఉన్నటువంటి రెడ్డి రాజులు కానీ, శ్రీకృష్ణదేవరాయలు కానీ, చోళులు కానీ, వీళ్ళందరినీ తీసుకో. మన రాజులందరూ కూడా ఓన్లీ శివుణ్ణి, లింగాన్ని పూజించే వాళ్ళే.
ఓకే.
శివుణ్ణే దైవంగా భావించి శివ శివ శివాలయాలే ఉంటాయి. ఈ ఈ దక్షిణ భారతదేశంలో మొత్తంలో శివాలయాలే ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే మన వాళ్ళు ఫ్యాషన్ అయిపోయింది. ఫ్యాషన్ అయిపోయి లేని వాటిని ఉన్నట్టుగా ఫీల్ అవ్వడం, మన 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 యొక్క చరిత్రను మర్చిపోవడం, మన వాళ్ళను, మన దేవుళ్ళను, మన సంస్కృతిని ఎల్లమ్మను, ఊరడమ్మను, మషమ్మను, పోషమ్మను తక్కువ చేసి చూడడం, వాళ్ళని ఏదో బలిదేవతలుగా, ఏదో గొర్రెలు మేకలు ఊసే దేవుళ్ళుగానే, రాక్షసులు దయ్యాలు లేకుంటే వెనుకబడిన తరగతులు కొలిచే దేవుళ్ళుగా వాళ్ళని సృష్టించడం, లేని వాటిని అద్భుతంగా క్రియేట్ చేసి వక్రీకరించి చరిత్రను వక్రీకరించి రాయడం మన జాతిలో మన మన సం మన దాంట్లో ఇప్పుడు మనకు మన ఊళ్ళో కూడా బొడ్రాయి అని ఉంటుంది, అది కూడా లింగ రూపమే.
అవును. అవును. అవును.
అంటే శివుణ్ణి మనం మన మన సింధు నాగరికత పర్యాటక ప్రాంతంలో ఇదంతా మొత్తం మన మన సంస్కృతిలోనే శివుడు భాగం, శివాలయం ఈ లింగం అనేది భాగం.
అవును.
మనకు రాయినే పూజించి జీవనాన్ని గడిపి గడిపేవాళ్ళు మనోళ్ళు. మన సం సంస్కృతి మీదనే ఇది జరుగుతున్నటువంటి దాడి ఇది నిజానికంటే వాస్తవానికి.
రైట్. అవును. సరే, ఏది ఏమైనా వరంగల్ నుండి మనం ఏటూరు నాగారం వెళ్తుంటే రామప్ప దేవాలయము ములుగు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుంది. చాలా పురాతనమైన దేవాలయం, అత్యంత అద్భుతంగా దాదాపు అది కట్టి పన్నెండు వందల సంవత్సరాలు అయినట్లుంది. ఈ రోజుకు చెక్కు చెదరలేదు. ఆ రోజు కొందరు ముస్లిం రాజులు వచ్చి ఇక్కడ కొన్ని ప్రధానమైన దేవాలయాలమైన దాడులు చేసి ధ్వంసం చేసినా కానీ చెక్కు చెదరలేదు. లాస్ట్కి వాళ్ళకి చేతగాక కూడా వదిలిపెట్టిన పరిస్థితి. చాలామంది వచ్చి ఇక్కడ సందర్శించాలి.
ఈ ఈ ఈ
దాంతోపాటు ప్రభుత్వాలు కూడా ఇటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ జాతి సంపదని మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
యునెస్కో గుర్తింపు పొందిన తర్వాత ఈ గుడికి కొంత డెవలప్మెంట్ కోసం నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా జాతి సంపదను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ డెవలప్మెంట్ వర్క్లు కూడా కొంచెం జరుగుతున్నాయి ఈ మధ్యలో.
విజిటర్స్ కూడా చాలా వచ్చి చూ చూడడానికి చాలా బాగుంది. అందరు వచ్చి ఒక్కసారి అయినా చూడాలని కోరుకుంటున్నాను. నేను రెండోసారి రావడం ఇప్పటికీ.
అదేవిధంగా ఈ ద్రవిడ భారతదేశంలో మన సంస్కృతిని కాపాడుకోవాలి. శివాలయాల మీద కూడా కొంత చాలామంది కొంత తక్కువ చిన్న చూపు చూస్తున్నారు.
చిన్న చూపు చూస్తుంటారు.
ఈరోజు ఊళ్ళల్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలను కూడా, ఒకప్పుడు శ్మశాన వాటికలు అంటే శివుడు అక్కడ ప్రతీకగా ఉండేది, దాన్ని కూడా వైకుంఠధామం అంటే మనకు తెలియకుండానే మన సంస్కృతి మీద దాడి చేస్తున్నారు.
అవును, పేర్లు మార్చేసి.
ఆ పేర్లు మార్చేసి అంటే వైష్ణవుడే, శైవులు వైష్ణవులు అని ఆ విధంగా పూర్వం ఏ విధంగా ఉందో మనకు తెలియకుండానే మన సంస్కృతి మీద దాడి చేస్తున్నారు వీళ్ళు. అంటే మన సంస్కృతి ఏంది? లింగ రూపం అనేది మన సంస్కృతి. లింగం అంటే శివుడు అనేటోడు మన మన దైవం. ఇవన్నీ ఎల్లమ్మ, ఊరడమ్మ, మషమ్మ, పోషమ్మ వీళ్ళు మన సంస్కృతి.
అవును
వీళ్ళందరినీ వదిలేసి ఏదో వైష్ణవులనే గొప్పగా ఈ దేశంలో వైష్ణవ అంటే మన దేశానికి ఈ ఈ వైష్ణవ మతం అనేది మన దేశానికి వలస వచ్చింది.
అవును.
కానీ ఇది మన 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 జీవన విధానంలోనే భాగం శైవం అనేది. ఈ ద్రవిడ భారతదేశ సంస్కృతి మొత్తం శ శైవులతో నిండిపోయింది. మన రాజులంతా శివుణ్ణే పూజించారు, శివాలయాలే నిర్మించారు. కానీ మన మన మీద ఈ ఇది ఈ జాతి వివక్ష కూడా జరుగుతుంది. కుల వివక్ష, మత వివక్ష ఏ విధంగా అయితే ఉందో మన సంస్కృతి మీద మన సాంప్రదాయాల మీద కూడా వివక్ష చేస్తున్నారు. వీటిని కాపాడుకోవాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. చా చా చాలామందికి తెలియదు, ఇలాంటి వాటి గురించి తెలుసుకోవాలి. విజిటింగ్ చేయండి ఇలాంటి వాటికి ఆర్థికంగా.
ఏం టెక్నాలజీ లేనటువంటి టైంలో గంత అద్భుతంగా అసలు ఎట్లా అసలు ఊహకు అందది. దయచేసి చాలామంది దీన్ని సందర్శించుకోండి, ఒకసారి చరిత్ర తెలుసుకోవాలని కోరుకుంటున్నా. రైట్, నమస్తే.
Thank you.
ఇది ప్రపంచ
ఇట్లా కిందికి
ప్రఖ్యాతిగాంచినటువంటి యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో ఈ ఈ దాన్ని లిఖించడం జరిగింది.
ఇక్కడ
ఇక్కడ
కాకతీయ రుద్రేశ్వర రామప్ప దేవాలయం ప్రపంచ సాంస్కృతిక మరియు ప్రాకృతిక వారసత్వ సంరక్షణ సమితి యొక్క ప్రపంచ వారసత్వ జాబితాలో లిఖించడమైనది. ఈ జాబితాలో చోటు దక్కించుకున్న సాంస్కృతిక మరియు ప్రాకృతిక సంపద విశిష్ట సార్వభౌమిక మౌల్యానికి పరిపోషిని సాగిస్తూ సర్వ మానవ హితానికి దోహదం చేస్తుంది.
world heritage list
రైట్.
twenty five July two thousand twenty వన్లో దీనికి యునెస్కో గుర్తింపు.